ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రజలకు మంచి వైద్య సేవలు అందుతున్నాయని ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు తెలియజేశారు. సోమవారం స్థానిక ఆసుపత్రిలో హెచ్డిపి కమిటీ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆసుపత్రిలో ప్రస్తుతం ఓటీ ఓల్డ్ బ్లాక్లోనే కొనసాగుతున్నాయని, కొత్త బ్లాక్లో ఉన్న పరికరాల భద్రత కోసం సిబ్బంది గదికి తాళం వేశారని తెలిపారు. అయితే కొందరు ఆసుపత్రికి తాళం వేశారని తప్పుడు ప్రకటనలు చేస్తూ ఉండడం మంచి పద్ధతి కాదన్నారు. ఆదివారం నాడు ఆసుపత్రిలో ఏడుగురు డెలివరీ అయ్యారు. ముగ్గురికి ఎమ్మెల్సీ, ఓపీ డెబ్బై ఐదు మందికి సేవలందించారు. అలాగే ఒక పోస్టుమార్టం కూడా చేశారు. తప్పుడు ప్రకటనల ద్వారా ఆసుపత్రి ప్రతిష్ట దెబ్బతింటుందని, వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలని తెలియజేశారు. ఆసుపత్రికి వచ్చే ప్రజలకు ఇక్కడి వైద్యులు మంచి సేవలు అందిస్తున్నారు. ఇంకా మెరుగైన సౌకర్యాలకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపడం జరిగిందన్నారు. గతంలో ఉన్న కాంట్రాక్టర్ ఆసుపత్రిలో ఓపీ గది కట్టకుండా నిర్మాణం చేసి వెళ్లిపోయారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఓపీ గది ఏర్పాటుకు తాను చర్యలు తీసుకున్నట్లుగా తెలిపారు. ఇక్కడ ఫిజిషియన్ వైద్యులను కూడా అందుబాటులోనికి తెస్తున్నట్లుగా తెలియజేశారు. రాష్ట్రంలోనే ఎమ్మిగనూరు ఆసుపత్రి డెలివరీలో మొదటి స్థానంలో నిలిచిందని స్పష్టం చేశారు. క్రిటికల్ కేర్ యూనిట్ కోసం కేంద్రానికి ప్రతిపాదనలు పంపామన్నారు. ఆసుపత్రిలో కావలసిన సిబ్బందిని కూడా పూర్తి స్థాయిలో నియమిస్తామని తెలిపారు. తప్పుడు సంకేతాలు ఇవ్వకుండా ప్రజలకు మంచి జరిగే విషయాలు ముందుకు తీసుకువెళ్లాలని ఆయన సూచించారు. ఈ సమావేశంలో సూపరింటెండెంట్ సుధా, వైద్యులు మల్లికార్జున, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
హైయెస్ట్ డెలివరీస్ చేసే హాస్పిటల్ మన సిహెచ్సి ఎమ్మిగనూరు. సో గైనకాలజీకి సంబంధించినప్పుడు మీకు లోడ్ ఎక్కువ ఉంది. ఆ లోడ్తో పాటు ఇక్కడ ఉన్నటువంటి మనకు అడిషనల్ గా ఉండేటువంటి వార్డ్స్ కానీ, బెడ్స్ కానీ, అక్కడ ఉన్నటువంటి ఓటీ కూడా మనకు ప్రత్యేకంగా కావాలా, దానికి తగ్గట్టు ఉండాలని చెప్పి ఈరోజు ఇటువంటి సర్జన్స్ కానీ అనస్థిస్టులు కానీ ఇక్కడికి వచ్చినప్పుడు, అదే రకంగా డాక్టర్స్ ఏదైతే గైనకాలజీ డిపార్ట్మెంట్ మనం స్ట్రెంగ్తన్ చేయడానికి ఏదైతే ఉన్నటువంటి ఆఫ్తాల్ కావచ్చు, ఈఎన్టీ కావచ్చు, సివిల్ సర్జన్ కావచ్చు, ఇక్కడ సర్జరీ కావచ్చు, వాళ్లకు సంబంధించినటువంటి బెడ్స్ కానీ, డాక్టర్స్ కి పోస్ట్ ఆపరేటివ్ సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ కానీ, అంతకుముందు కావాల్సిన ఎక్విప్మెంట్ కానీ పూర్తిగా ఏమీ లేకపోవడంతో ఈ రోజు కేవలం వంద బెడ్ హాస్పిటల్ మనం చేసిన తర్వాత దీన్ని ఒక పద్ధతి ప్రకారంగా మనం అన్ని కూడా సెట్ చేసుకుంటూ వస్తున్నాం. సో దీంట్లో భాగంగా ఈరోజు హెచ్డిఎస్ మీటింగ్ లో కూడా స్పష్టంగా నేను చెప్పడం జరిగింది, ఏదైతే ఈ ప్రభుత్వం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇప్పుడు క్రియేట్ చేసింది, దాదాపుగా నిన్న చూస్తే గత ప్రభు గత గతంలో నుంచి కూడా మన హాస్పిటల్లో యాభై బెడ్లు ఉంటే ఇరవై బెడ్లు దాంట్లో కనీసం యూటిలైజేషన్ లేవు, కేవలం ఇరవై నుంచి ముప్పై బెడ్లు మాత్రమే యూటిలైజేషన్ ఉండేది. ఇప్పుడు మనకు వంద పడకలైన తర్వాత దాంట్లో కూడా ఎనభై పడకలు మాత్రమే యూటిలైజేషన్కి వచ్చాయి.
ఇంకొక ఇరవై పడకలు మనకు ఇంకా కావాలా. అదే రకంగా డిపార్ట్మెంట్ కి సంబంధించి నేను చెప్పినటువంటి ఆర్థో కానీ ఎక్విప్మెంట్ అవన్నీ కావాలా. సో దీంతో పాటు ఇంటర్నల్ రోడ్స్ కానీ హాస్పిటల్ ఉన్నటువంటి డ్రైనేజీలు కూడా పూర్తి చేయకుండా ఇక్కడ ఉన్నటువంటి గతంలో కాంట్రాక్టర్ కావచ్చు, ఏపీఎంఐడిసి డిపార్ట్మెంట్ నుంచి అప్పుడు ఏదైతే నిధులు అడిషనల్ గా కేటాయించుకున్నారో ఈ రోడ్స్ కానీ డ్రైనేజెస్ కూడా వేయకుండా ఆటోమేటిక్ గా కాంపౌండ్ వాళ్ళు కూడా పెట్టకుండా, నేను మీకు తెలుసు శాసనసభలో కూడా మాట్లాడడం జరిగింది, ఓపీ రూమ్ కూడా పెట్టకుండా దీన్ని నిర్మాణం చేసి తప్పించుకొని వెళ్ళిపోయారు. కానీ మొన్న మేము చూసిన తర్వాత దీన్ని ప్రత్యేక దృష్టి పెట్టి మంత్రివర్యులు వారి దృష్టి కూడా తీసుకెళ్లి ఇక్కడ ఓపీ రూమ్ తో పాటు దాన్ని ఎక్కడ పెట్టాలా, ఏం చేయాలా, ఈ రోజు ఎక్విప్మెంట్ కూడా లిస్ట్ అవుట్ చేసి కొటేషన్స్ అన్ని రేపు మొత్తం వేయించిన తర్వాత ఇటు ఆర్థో కావచ్చు, సర్జికల్ కావచ్చు, పేషెంట్ కి కావాల్సినటువంటి బెడ్స్ ఏదైతే ఉన్నాయో వాడిని రానున్న రోజుల్లో అది పీ ఫోర్ మోడల్ గా కానీ గవర్నమెంట్ నుంచి కానీ అదే రకంగా ఇతరత్ర వేరే రకాలుగా నిధులు కూడా సేకరించి వెంటనే వీళ్ళందరినీ కూడా ఏర్పాటు చేసి ఎవరైతే డిపార్ట్మెంట్స్ కు సంబంధించినటువంటి డాక్టర్స్ వారి వారి డిపార్ట్మెంట్ సంబంధించిన డాక్టర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ రోజు వారి యొక్క ఆపరేషన్స్ కావచ్చు, వారి యొక్క విధులని వారి యొక్క కార్యక్రమాలు చేసుకునే విధంగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఈరోజు హాస్పిటల్లో. నేను ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే ఎమ్మిగనూరు ప్రజలందరికీ ఇక్కడ మనకు ఒక ఫిజిషియన్ అవసరం. నానాఫ్లో మనది రాష్ట్రంలోనే నెంబర్ వన్ పొజిషన్ ఉంది మన ఎమ్మిగనూరు హాస్పిటల్ డెలివరీస్ గైనకాలజీ డిపార్ట్మెంట్ లో రికార్డ్ పరంగా. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే ఏదైతే మంచి జరుగుతుందో దాన్ని చెప్పడంలో మనం విఫలమైతే ఊరికే తప్పుదోవ పట్టించేటట్టు ప్రెస్ మీట్లు పెట్టి ఇక్కడ ఏదో జరిగిపోతుందని చెప్పి ఒక రాంగ్ మెసేజ్ పోకూడదని చెప్పి ఈరోజు నేను ఈ వివరాలని మీకు చెప్పడం జరుగుతా ఉంది. ఈ హెచ్డిఎస్ మీటింగ్ ద్వారా ఏదైతే ఉన్నటువంటి మాకు కొన్ని చిన్న చిన్న ల్యాప్సెస్ కూడా గత ప్రభుత్వాలు ఏదైతే వారసత్వం ఇచ్చిన సమస్యలను కూడా పరిష్కరించడానికి ఈ హాస్పిటల్లో మీకు మళ్ళీ ఒకసారి పత్రికాముఖంగా చెప్తున్నాం, టోటల్ గైనకాలజీ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఆ గత పాత హాస్పిటల్ ఉండే దాన్ని మొత్తం ఇక్కడికి మనం త్వరలోనే షిఫ్ట్ చేస్తున్నాం. ఎక్కడైతే ఈరోజు ఆ షిఫ్ట్ చేసే ప్రక్రియలో భాగంగా నేను చెప్పిన ఆపరేషన్ థియేటర్లో ఫ్యూమిగేషన్ అనేది మనం ఖచ్చితంగా చేయాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఓటీలు జరిగేటప్పుడు మనకు ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలంటే ఆ ప్రక్రియ జరిపే తీరాల. ఆ జరిపేంత వరకు అక్కడ జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ ఎక్విప్మెంట్ కోసము వాళ్ళ ఎక్విప్మెంట్ కాస్ట్లీ ఎక్విప్మెంట్ ఇక్కడ ఉందని చెప్పి ఇక్కడ తాళం వేస్తే హాస్పిటల్కే తాళం వేశారని తప్పుదోవ పట్టించడం అనేది తప్పు అని చెప్తుంది. కాబట్టి ఈరోజు పత్రికా మిత్రులకు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా డాక్టర్లు కూడా అందరూ నిన్న జరిగినటువంటి ఆ రోజు జరిగినటువంటి ఆపరేషన్లు, ప్రొసీజర్లు, ఎమ్మెల్సీలు, పోస్ట్ మార్టము ఎన్ని జరిగా కూడా చెప్పడం జరుగుతూ ఉంది.
అవగాహన లేకుండా ఊరికే తప్పుడు ప్రచారం చేయొద్దండి. దీన్ని ఒక ఛాలెంజ్ గా హాస్పిటల్ ముందుకు తీసుకుపోతున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి సిహెచ్సి నేను గతంలో కూడా మాట్లాడినా, ఇంకా కూడా నాకు తృప్తిగా లేదు. ఇక్కడ ఉన్నటువంటి సిహెచ్సిలో కూడా క్రిటికల్ కేర్ యూనిట్ ఒకటి కావాలని నేను అడగడం కూడా జరిగింది శాసనసభలో. ఆ క్రిటికల్ కేర్ యూనిట్ కూడా కేంద్రం నుంచి మనకు రావాలా, అది కొంచెం టైం తీసుకుంటుంది. కాబట్టి ఈ రోజు మేము ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏం చేశామంటే హెచ్డిఎస్ మీటింగ్ లో ఇమీడియట్ గా మనకు మేము ఒక జనరల్ ఫిజిషియన్ అనేది కంపల్సరీగా ఈ సిహెచ్సికి ఇప్పుడు హండ్రెడ్ బెడ్ అయింది కాబట్టి ఒక ఫిజిషియన్ అవసరం ఉంది. ఆ వేకెంట్ ఉన్నటువంటి పోస్ట్ కానీ ఇతరత్ర డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వారి వారి డిపార్ట్మెంట్లు అన్ని కూడా యాక్టివ్ గా పనిచేయడానికి ఏ ఎక్విప్మెంట్ తక్కువ ఉంది, ఏం కావాలా, దాంతో పాటు ఆ డిపార్ట్మెంట్ స్ట్రెంగ్తన్ చేసే విధంగా ముందుకు పోతామని చెప్పి మీ ద్వారా ఎమ్మిగనూరు ప్రజలకు ఒకటే చెప్తున్నాం. వైద్య సేవల విషయంలో, పేషెంట్ కేర్ విషయంలో హాస్పిటల్లో ఈ రోజు వంద పడకల ఆసుపత్రి రావడానికి కారణభూతులైనటువంటి ఈ ప్రభుత్వం ప్రత్యేకంగా ప్రతి ఒక్క పేషెంట్ కూడా ఏ ఇబ్బంది కలగకుండా ఈ రోజు వైద్య సదుపాయాలు, వైద్యం చేసేటువంటి ఆసుపత్రిగా ఒక మన హాస్పిటల్ ఉంటుంది. ఇక్కడ ఏ తప్పుడు ప్రచారం, తాళాలు వేసుకున్నారు, ఆర్భాటంగా ప్రారంభించారు, ఇక్కడ ఏమీ జరగడం లేదనే ఈ తప్పుడు సంకేతాలు దయవుంచి చిన్న చిన్న మీరు అన్నట్టు ఒక వ్యక్తో ఇద్దరు వ్యక్తులు ఏదైనా కానీ పలకకపోతే తొంభై మందికి మంచి చేసే డాక్టర్లు ఒక వ్యక్తికి పలకలేదనే నెగిటివ్ ప్రచారం అనేది ఈ తొంభై మందికి మంచి జరిగింది కూడా మీరు చెప్పాలా? నేను మిమ్మల్ని కోరేది ఏమంటే ఇక్కడ మంచి జరిగింది కూడా చెప్పాలా. ఎట్లాగైతే మీరు ఎస్ మీరు అన్నది వాస్తవం, ఒక వ్యక్తికి ఎవరు పలకలేదంటే డెఫినెట్ గా వారి డ్యూటీ వారు చేయాలా. ఎక్కడైనా పలకకపోతే కూడా ప్రభుత్వమో నేనో లేకపోతే అధికారులు వెంటనే వారిని వారించడం జరుగుతుంది, వెంటనే వాళ్ళు హెచ్చరించడం జరుగుతుంది, గ్యారంటీ చెప్తాం. బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే మన హాస్పిటల్లో జరుగుతున్న సక్సెస్ రేటు దాని గురించి కూడా చెప్పండి.